హాయ్, హలో, నమస్కారం. నాగేంద్ర కుమార్ మాట్లాడుతున్నానండి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మాట్లాడుకుందామని మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే, మనం ఏ పని చేస్తున్నప్పటికీ కూడా దాన్ని ఒక డెడికేషన్తో, ఒక కమిట్మెంట్తో ఆ పనిలో పూర్తి ఫలితం సాధించేలాగా మనం చేయగలిగితే దానికి ఎప్పుడైనా సరే మంచి ఫలితాలు ఉంటాయి. ఎవరో చూస్తున్నారనో లేకపోతే ఎవరో చూడడం లేదో మనం ఆ పని చేసామనుకోండి, దానికి అంత ప్రతిఫలం మనం ఆశించలేం. కాబట్టి ఏ పని చేస్తున్నప్పటికీ కూడా పర్ఫెక్షన్తో చేయాలి మనం. అలా చేసినప్పుడు మాత్రమే మనం చేసిన పనికి ఒక సార్థకత అనేది ఉంటుంది. దీనికి ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఒక శిల్పి ఒక గుడి దగ్గర శిల్పం చెక్కుంటూ చాలా బిజీగా ఉన్నాడు. అక్కడికి బయట నుంచి ఒక వ్యక్తి వచ్చి ఆ శిల్పి చెక్కుతున్న శిల్పాన్ని చూశాడు. అయితే అదే శిల్పం లాంటిది పక్కన ఇంకో శిల్పం చెక్కుంది. ఈయనకి ఆతృత ఆపుకోలేక, నాయన ఇంకో శిల్పం చెక్కుతున్నావేంటి, సేమ్ అలాంటిదే ఇక్కడ ఉంది కదా అని ఆయన అడిగాడు. అడిగితే అప్పుడు శిల్పి అన్నాడు, ఆ చెక్కిన శిల్పం అంటే మీరు ఏదైతే చూశారో అది పాడయ్యింది అన్నాడు. అప్పుడు వెంటనే ఆయన ఆ వ్యక్తి ఆ శిల్పం మొత్తం పరిశీలించాడు. ఎక్కడుంది ఇది పాడైంది అంటున్నాడు అని చూస్తే ఎక్కడ ఆయనకి కనిపించలే. మళ్ళీ వెంటనే శిల్పిని అడిగాడు, ఎక్కడా నాకేమీ కనిపించలేదయ్యా, ఎక్కడ పాడైంది అని అడిగాడు. చూడండి, ముక్కు మీద చిన్న గీత ఉంది చూడండి అన్నాడు. చూస్తే ఆ ముక్కు మీద చిన్న గీత ఉంది, అది కనీ కనిపించినటువంటి గీత. అయితే అప్పుడు ఆయన శిల్పిని అడిగాడు, ఈ విగ్రహాన్ని ఎక్కడ పెడతారు అన్నాడు. అంటే ఇరవై అడుగులు ఎత్తులో పెడతామండి, అందుకోసమే చెక్కుతున్నాను అన్నాడు. ఇరవై అడుగులు ఎత్తులో పెడితే ఈ విగ్రహం మీద ఉన్న ముక్కు మీద ఉన్నటువంటి గీత ఎవరికి కనపడుతుందని ఆయన, అవసరం అంటావా, నీ శ్రమ మళ్ళీ రెండోసారి చేయటం, కాలం ఎంతో టైం అన్నీ వేస్ట్ అవుతున్నాయి కదా, ఎందుకు చేయడం అంటే, సార్ ఎవరో చూస్తారని కాదు, ఆ ముక్కు మీద గీత ఉన్నదే అన్న విషయం నాకు తెలుసు కాబట్టి నాకు సంతృప్తి లేదు నేను చేసిన పనిలో. ఎవరు చూసినా చూడకపోయినా నేను దాన్ని పర్ఫెక్ట్గా చేయగలగాలి అని సమాధానం ఇచ్చాడు. ఒకంత ఆశ్చర్యానికి గురయ్యాడు. నిజమే, ఏ పని చేసినప్పటికీ కూడా మనం పరిపూర్ణత అంటే పర్ఫెక్షన్తో చేయగలిగితే మనం ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయని ఇందాక ముందే చెప్పుకున్నాం కదా. ఈ కథలోని రెండు పాత్రలు మనకు అవే చెప్తున్నాయి. రెండో పాత్ర ముఖ్యంగా శిల్పి ఏం చెప్తున్నాడు? ఆ చిన్న గీత నాకు తెలుసు కాబట్టి నేను రెండో విగ్రహాన్ని కష్టపడి చెక్కుతున్నాడు, శిల్పాన్ని చెక్కుతున్నాను అని చెప్పి చెప్పాడు. అంటే అతనికి అతని పని పట్ల మక్కువ, అతని పని పట్ల అంకితభావం ఎంతుందో ఒక్కసారి ఆలోచించండి. అలాగే మనం ఏ పని చేసినప్పటికీ కూడా జీవితంలో అది చిన్న పని అవ్వచ్చు, పెద్ద పని అవ్వచ్చు, ఫలితం మనం పొందాలి అంటే ఆశించకుండా మనం ముందు కష్టపడితే, ఆ పనిని ఇష్టపడి చేస్తే, అలాగే అంకిత భావంతో చేస్తే మంచి ఫలితాలు ఎప్పుడూ ఉంటాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ కథ విన్నారు కదా, మీరు కూడా ఇక నుంచి ఏ పని చేసినా పర్ఫెక్షన్తో చేయండి, ఒక అంకిత భావంతో చేయండి. మీరు అనుకున్న ఫలితాలు ఖచ్చితంగా సాధిస్తారు. ధన్యవాదాలు. Thank you.